రామగుండం కార్పొరేషన్ ప్రాంతంలో మైక్రో బ్రూవరీ ఏర్పాటు కోసం విడుదల చేసిన నోటిఫికేషన్ రద్దు చేసి బీర్ల తయారీ కేంద్రాల ఏర్పాటు నిర్ణయాన్ని విరమించుకోవాలని వామపక్ష యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏఐవైఎఫ్, డివైఎఫ్ఐ, పీవైఎల్ నాయకులు మంగళవారం స్థానిక భాస్కర భవన్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపూరి సూర్య, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల రమేష్, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అట్ల శివకుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మద్యాన్ని ఏరులై పారించడం పట్ల అమితాసక్తిని కనబరుస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఇప్పటికే రాష్ట్రంలో మద్యం, మత్తు పదార్థాల వల్ల యువత చెడు మార్గాల వైపు పయనిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో రామగుండం కార్పొరేషన్ ప్రాంతంలో మైక్రో బ్రూవరీని ఏర్పాటు చేయడం అంటే యువత భవిష్యత్తును అంధకారంగా మార్చడమేనని ఆరోపించారు. పారిశ్రామిక ప్రాంతంలో గల్లీకో వైన్ షాప్ ఏర్పాటు చేయడంతో పాటు వందల బెల్ట్ షాపులు ఇల్లీగల్ గా నడుస్తున్నా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్న ఎక్సైజ్ శాఖ తాజాగా ఏర్పాటు చేయాలనుకుంటున్న మైక్రో బ్రూవరీ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల వామపక్ష యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వాలు మద్యంనే రెవెన్యూగా చేసుకొని రాష్ట్రాలను పాలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మొన్న కార్పొరేషన్ ఏరియాలో మైక్రో బ్రూవరీలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నోటిఫికేషన్ను ఎక్సైజ్ శాఖ వారు ఇవ్వడం జరిగింది. వామపక్ష యువజన సంఘాలుగా మైక్రో బ్రూవరీల ఏర్పాటును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రతి గల్లీల్లో వైన్ షాపులతో పాటు అనధికారికంగా వందలాది బెల్ట్ షాపులున్నా ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి ఎక్సైజ్ శాఖ ఇప్పుడు కొత్తగా మైక్రో బ్రూవరీల ఏర్పాటు అంటే బీర్ల తయారీకి సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చినట్లయితే యువత పెద్ద ఎత్తున మద్యానికి బానిసలై సమాజం పట్ల పెడుదోవ ప్రవర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మైక్రో బ్రూవరీల ఏర్పాటును తక్షణమే విరమించుకోవాలని మేము వామపక్ష యువజన సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్పొరేషన్ ప్రాంతంలో ఇప్పటికే అనేక వైన్ షాపులు, బెల్ట్ షాపులు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎక్సైజ్ శాఖ వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే బెల్ట్ షాపుల పైన చర్యలు తీసుకోవాలి తప్ప అదనంగా మళ్ళీ బ్రూవరీల ఏర్పాటు చేసి ఉన్నటువంటి కార్పొరేషన్ ప్రాంతాన్ని మద్య ప్రాంతంగా మార్చొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మైక్రో బ్రూవరీల ఏర్పాటును కనుక వెనక్కి తీసుకున్నట్టయితే వామపక్ష యోన యువజన సంఘాలుగా తీవ్ర ఆందోళన చేసి మైక్రో బ్రూవరీల ఏర్పాటును వ్యతిరేకిస్తామని చెప్పి ఎక్సైజ్ శాఖ అధికారులను, రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
మైక్రో బ్రూవరీ పేరుతో మద్యం షాపులు తెరవడానికి సిద్ధంగా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు గ్రామాలలో కానీ మున్సిపల్లో కానీ బెల్ట్ షాపులు అనేక రకాలుగా ప్రజల ఒక జీవన విధానాన్ని చెడగొడుతూ ఉన్నాయి. ప్రతి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో కుటుంబాలు విచ్ఛిన్నంగా అంటారు నాశనమయ్యే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాయి. ఈ ఈ యొక్క ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ నష్టపరిచే ఈ యొక్క ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ యొక్క విధానం ఇలాగే కొనసాగే కొనసాగితే మాత్రం మేము ఈ ఈ యొక్క యువజన సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క బ్రూవరీ ఒక మామూలుగా మన జ్యూస్ సెంటర్ లాగా, టీ సెంటర్ లాగా అందరికీ ఈ యొక్క లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఈ పర్మిషన్ ఇచ్చే విధంగా ఈరోజు తీసుకొస్తా ఉన్నది. దీ ఈ రకంగా ప్రతి ఒక్క షాపులో ఈ రకంగా ఈ యొక్క జ్యూస్ లాగా ఈ మద్యం వస్తే అనేక మంది దీన్ని బానిసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అనేక రకమైన అనేక రకాలుగా చెడిపోతూ ఉంటారు. యువత దేశానికి పట్టుకొమ్మలైనటువంటి ఈ యువత చెడగొట్టే చెడిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ విధానాన్ని ఇది విధంగానే కొనసాగిస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క దీన్ని ఒక పోరాట రూపాన్ని తీసుకొచ్చేసి మేము దీన్ని తీవ్రమైన పోరాటాలు చేస్తామని చెప్పేసి మేము వామపక్ష ఈ యువజన సంఘాలుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో వామపక్ష యువజన సంఘాల నాయకులు ఆసాల నవీన్, రాణవేణి సుధీర్ కుమార్, కట్టా తేజేశ్వర్, సూర్య, పోతరాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.